మ్యాచ్ ఫిక్సింగ్ ద్వారా లోక్సభ ఎన్నికల్లో గెలిచేందుకు ప్రధాని మోదీ కుట్ర చేస్తున్నారని కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు rahul gandhi ఆరోపించారు. విపక్షాల బ్యాంక్ ఖాతాలు ఫ్రీజ్, నేతలను అరెస్ట్ చేయడం ద్వారా వచ్చే ఎన్నికల్లో గెలవాలని చూస్తున్నారని విమర్శించారు. ఇలాంటి నిర్ణయాలు మోదీ ఒక్కరే తీసుకోవడం లేదు, ఐదుగురు ధనిక మిత్రులతో కలిసి ఈ ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపించారు. ఈవీఎంలు వాడకుండా, మీడియాను కొనుగోలు చేయకుండా ఉంటే బీజేపీకి నూట ఎనభై సీట్లకు మించి రావన్నారు. మద్యం కేసులో కేజ్రీవాల్ అరెస్టును వ్యతిరేకిస్తూ ఢిల్లీ రామ్లీలా మైదానంలో ఆప్ ఆధ్వర్యంలో జరిగిన సభలో రాహుల్ ప్రసంగించారు. పారదర్శకంగా ఎన్నికలు జరిగితే బీజేపీ ఓటమి ఖాయమని జోస్యం చెప్పారు. అంపైర్లు కెప్టెన్ పై ఒత్తిడి తెచ్చినప్పుడు, ఆటగాళ్లను కొనుగోలు చేసినప్పుడు మ్యాచ్ గెలవడాన్ని క్రికెట్ మ్యాచ్ ఫిక్సింగ్ అంటారని, ఎన్నికల నేపథ్యంలో అంపైర్లను ఎవరు ఎంపిక చేశారు, మ్యాచ్ ప్రారంభం కాకముందే ఇద్దరు ప్లేయర్లను అరెస్ట్ చేశారని రాహుల్ అన్నారు. నరేంద్ర మోదీ ఎన్నికల్లో మ్యాచ్ ఫిక్సింగ్ కు ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. నాలుగు వందల స్థానాల నినాదం ఏదైనా ఏదైతే ఉందో మ్యాచ్ ఫిక్సింగ్ కు పాల్పడకుండా, ఈవీఎంలు, సోషల్ మీడియా వాడకుండా, మీడియాపై ఒత్తిడి, కొనుగోలు చేయకుండా సాధ్యం కాదన్నారు. వారికి అన్ని కలిపి నూట ఎనభై సీట్లకు మించి రావని జోస్యం చెప్పారు. ఒకవేళ బీజేపీ తన ప్రయత్నాల్లో సఫలమైతే దేశ రాజ్యాంగాన్ని మారుస్తుందని, దాంతో ప్రజల హక్కులు హరిస్తాయని ఆరోపించారు. ఇది మామూలు ఎన్నికలు కావని, దేశ రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని రక్షించే ఎన్నికలని rahul gandhi అన్నారు. రాజ్యాంగం ప్రజల గొంతుక అన్న రాహుల్ ఏ రోజైతే అది అంతమవుతుందో అప్పుడు దేశం కూడా అంతమవుతుందని అన్నారు. రాజ్యాంగం పోతే పేద ప్రజల హక్కులు, రిజర్వేషన్లు కూడా పోతాయని విమర్శించారు. బెదిరింపులతో దేశాన్ని నడిపించొచ్చని వారు భావిస్తున్నారని, మీడియాను కొని అణచివేయొచ్చన్న అణచివేయొచ్చు కానీ దేశం గొంతుకును అణచివేయలేరని అన్నారు. ఈ ప్రపంచంలో ఏ శక్తి ప్రజల గొంతుకను అణచివేయలేదని చెప్పారు. రాముడు సత్యం, ధర్మం కోసం పోరాడినప్పుడు అతడి చేతిలో అధికారం లేదని, రావణుడితో యుద్ధం చేస్తున్నప్పుడు రథమైన లేదని రాహుల్ జనరల్ సెక్రటరీ ప్రియాంక గాంధీ అన్నారు. రామ భక్తులుగా చెప్పుకునే నేటి అధికార పార్టీ నాయకులు ఆయన నుంచి నేర్చుకోవాల్సింది ఎంతో ఉందన్నారు. అధికారం శాశ్వతం కాదని గుర్తించేందుకు ఆయన జీవితమే ఉదాహరణ అని చెప్పారు రాహుల్.